హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ అండి. సో మంచి క్వాలిటీ బెనారస్ ఐటమ్ అనమాట. ప్యూర్ మష్రూ గాజీ అయితే వస్తుంది. క్వాలిటీ వచ్చేసి మీకు లైట్ వెయిట్ వస్తాయి. చాలా చాలా బెస్ట్ కాంబినేషన్స్లో అయితే మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ వీవ్ మిస్టేక్స్ అనమాట ఇవి. వీవ్ మిస్టేక్స్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. సో నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు. ఏదైనా ఒకటి అర వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందే. అండ్ ప్రైస్ రేంజ్ అనేది చాలా రీజనబుల్. యాక్చువల్గా ఇవి బయట షోరూంలో వచ్చేసి మీకు టెన్ థౌసండ్ ప్లస్ ఉన్నటువంటి శారీస్ కలెక్షన్ అనమాట. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. అలాగే పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఓకేనా? శారీస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. స్టాక్ కూడా లిమిటెడే ఉంది, ఎక్కువైతే లేదు. సో వీటి కోసం చాలామంది వెయిట్ చేస్తున్న వాళ్ళు అయితే ఉన్నారండి. అండ్ టూ థౌజండ్ టూ హండ్రెడ్లో మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇదిగోండి, ఇలా వస్తుంది మనకి శారీ. మంచి కలర్ కాంబినేషన్ అండి. బచ్చల పండు కలర్ అయితే వస్తుంది. మొత్తం మనకి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ కాన్సెప్ట్లో అయితే ఇస్తున్నాడు. లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో ఇది కూడా ప్యూర్ గాజీ సాటిన్, మష్రూ సాటిన్, గాజీ సాటిన్ ఆ టైప్ ఆఫ్లోనే ఉంటుంది అనమాట మెటీరియల్. అండ్ ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్లో చిన్న డ్యామేజ్ అయితే ఉంది చూడొచ్చు. ఇదిగోండి, ఇది కటింగ్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మీరు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒకటి కటింగ్లో మనకి పోతుందండి. అది చక్కగా చాలా బాగుంది. మొత్తం యానిమల్ థీమ్ అయితే వస్తుంది. అండ్ బెస్ట్గా అయితే ఉంది శారీ కలర్ కానీ అండ్ కాంబినేషన్ కూడా చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. And just only one triple నైన్కే ఇచ్చేద్దాం ఈ శారీ. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేద్దాం. నెక్స్ట్ వన్ అండి, మరొకటండి. సో ప్యూర్ ముంగాడోలా అయితే వస్తుంది మెటీరియల్. అండ్ పైన బోర్డర్ అనేది చూసారు కదా. సో సాటిన్ మీద మనకి ఇలాగా డిజైన్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్లో కూడా మనం చూడొచ్చు. డీటెయిల్డ్గా చూసుకోండి. శారీస్ అయితే అల్టిమేట్ ఉన్నాయి. అండ్ బోర్డర్ అనేది అటాచ్డ్ బోర్డర్ అయితే ఇస్తున్నాడు ఇందులో వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఓవరాల్ శారీ అయితే సో ఈ కాన్సెప్ట్లో అయితే శారీ అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ వన్ త్రిబుల్ నైన్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ అయితే సూపర్ ఉంది. మంచి కాంబినేషను ఈ విధంగా అయితే వస్తుంది మనకి. బోర్డర్ కానీ ఇదంతా కూడా చూడొచ్చు. ఇది కూడా మష్రూ గాజీ వస్తుంది మెటీరియల్ కాన్సెప్ట్ వచ్చేసి. టోటల్గా ప్యూర్ బెనారస్ ఐటమ్ అండి. యాక్చువల్గా ఇవన్నీ షోరూమ్కి వెళ్ళాల్సినటువంటి ఐటమ్ అనమాట. వీవ్ మిస్టేక్స్ కాబట్టి సో కొంచెం మనకి ప్రిఫర్ చేశారనమాట ఈ శారీస్ కలెక్షను. ఇదేమో బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ విధంగా అయితే వస్తుంది మనకి శారీ. అది ఇందులో వీవ్ మిస్టేక్ అంటే ఏం లేదు. ఈ బోర్డర్ అనేది అటాచ్ చేశాడండి సపరేట్గా. ఈ బోర్డర్ ఏదైతే ఉందో, ఈ పళ్ళు బోర్డర్ కానీ కింద బోర్డర్ కానీ ఇదంతా సపరేట్గా మనకి అటాచ్ చేసినటువంటి బోర్డర్ అనమాట. ఓకేనా? సో శారీస్ అయితే నెంబర్ వన్ ఉన్నాయి. అండ్ జస్ట్ ఓన్లీ ఇది కూడా మనకి వన్ త్రిబుల్ నైన్లోనే వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ చేసి ప్లేస్ చేసుకో. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇదే కాంబినేషన్లో మొన్న కూడా ఒకటి వచ్చింది, సేమ్ ప్యాటర్ను. సో ఇది వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్లో మష్రూ మష్రూ సాటిన్ వస్తుంది మెటీరియల్ కూడా వచ్చేసి ఇదండి. కింద బోర్డర్ కాన్సెప్ట్ ఇది ఆ లైట్ కలర్ వస్తుంది, ఆనియన్ షేడు.
అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఈ శారీలో వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలాగ వస్తుంది. ఓకే, పళ్ళు అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. పళ్ళు పక్కనే మీకు బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. సో అదర్వైజ్ శారీ అంతా కూడా సో ఈ విధంగా అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా అయితే ఉందండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి శారీ కాస్ట్. టూ థౌజండ్ టూ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ టిష్యూ శారీ అండి. లైట్ వెయిట్ వస్తుంది, అల్టిమేట్ ఉందండి శారీ అయితే మాత్రం ఆసమ్ అనమాట. సో మంచి కాంబినేషను చూడండి ఎంత బాగా ఇచ్చాడో. టోటల్గా ఫాలింగ్ స్టైల్ లైట్ వెయిట్ వస్తుంది. ఓకే, ప్యూర్ ఐటమ్ ఎప్పుడైనా లైట్ వెయిట్ ఫాలింగ్ స్టైల్ అలానే వస్తాయి అన్నమాట మనకి మెటీరియల్ వచ్చేసి. అండ్ దీనిలో బ్లౌజ్ అనేది చూద్దాము. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఈ శారీకి blouse contrast and blouse material వచ్చేసి మీకు సాటిన్ టైప్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. ఓకే, శారీ వచ్చేసి మనకి టిష్యూ అండి. శారీ అయితే మనకి ప్యూర్ టిష్యూ అయితే వస్తుంది. ఓకే, బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, చాలా సాఫ్ట్ జరీతోనే ఉంటుందన్నమాట మెటీరియల్. సారీ అండి, ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వచ్చిందండి. మేము సింగిల్ అనుకున్నాము. ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు దీనికి వచ్చేసి యాక్చువల్గా. ఇదేమో పళ్ళు వస్తుంది, పళ్ళు కాన్సెప్ట్ ఈ విధంగా వస్తుంది. ఒక హాఫ్ డిజైన్ వచ్చేసి ఈ కలర్ వస్తుందండి. క్లారిటీగా చూసుకోండి, హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ ఇది. ఇంకొక హాఫ్ డిజైన్ వచ్చేసి టిష్యూ. ఎంత బాగుందోనండి శారీ కాంబినేషన్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ అండి, ఎవరికి కావాలంటే వాళ్ళు సెలెక్ట్ చేసేసుకోండి. ఓకే, శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. టిష్యూ అండ్ మష్రూ వస్తుంది మెటీరియల్స్, రెండు రకాల మెటీరియల్స్ టూ థౌజండ్ టూ హండ్రెడ్లో అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ, మంచి బ్లాక్ కలర్కి పైన బార్డర్ చూసారా? సో ఈ టైప్ ఆఫ్ బార్డర్ అయితే వస్తుంది దీనిలో వచ్చేసి. And dark black and birds design కాంబినేషన్లో అయితే ఉంటుంది. అండ్ కింద బార్డర్ కూడా యాష్ అండ్ అండ్ ఆనియన్ షేడ్లో మనకి ఇలా వస్తుంది అనమాట బోర్డరు. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. బ్లాక్ చాలా చాలా బాగుంది అసలు, ఈ కాంబినేషన్ అయితే అల్టిమేట్ ఉంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు అండి ఈ శారీకి వచ్చేసి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి శారీ కాస్ట్ వచ్చేసి. ఓకే, మరొక బ్యూటిఫుల్ శారీ, సో ప్యూర్ పట్టు శారీ అండి. ఇక్కత్ పట్టు వస్తుంది, పోచంపల్లి స్టైల్ డిజైను ఇలా ఉంటుంది. ప్యూర్ పట్టు క్వాలిటీ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఇమిటేషన్ అలాంటిది కాదండి, ప్యూర్లో వస్తుంది. యాక్చువల్గా ఇది వచ్చేసి మీకు ఎయిట్ థౌజండ్ ఒక కస్టమర్ కొనుక్కొని నాకు ఫోటో కూడా పెట్టారనమాట. సేమ్ శారీ మేడం నేను కొనుక్కున్నాను, ఎయిట్ థౌజండ్ పెట్టి కొన్నానండి. సో ఇది మీకు ఇలాగ డిఫెక్ట్స్లో కాబట్టి చాలా తక్కువ కండి, హ్యాపీగా తీసుకోవచ్చు అని చెప్పాను అన్నారనమాట. సో అందువల్ల నాకు కూడా ప్రైస్ తెలిసిందండి. యాక్చువల్గా నాకు తెలియదు ప్రైజు, మేడం చెప్పబట్టే ఆవిడ ఆఫ్లైన్లో వచ్చే కస్టమర్ అనమాట. ఆవిడ చూసి అసలు చా షాక్ అనమాట, ఇంత తక్కువ ప్రైస్కి ఉందా అని చెప్పి. సేమ్ క్వాలిటీ అండి, ఎందుకంటే నేను అబద్ధం చెప్పాల్సిన పని లేదు. ఆవిడ చూసి చెప్పారనమాట, సేమ్ సేమ్ శారీ అండి నా దగ్గర ఉంది, సేమ్ క్వాలిటీ, క్వాలిటీలో కూడా అసలు ఏం తేడా లేదని చెప్పి. ఓకే, అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ అయితే బ్లౌజ్ అయితే ఇస్తాడు. అండ్ ఇదేమో పళ్ళు వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా. దీనిలో కూడా ఏంటంటే ఇదిగోండి అటాచ్డ్ బోర్డర్స్ అనమాట. ఇవన్నీ యాక్చువల్గా ఇలాగా అటాచ్ బోర్డర్స్ ఇలాంటి కాన్సెప్ట్లోనే వచ్చాయి. ఇక్కడ కూడా అటాచ్డ్ బోర్డర్, ఇదే అనమాట మిస్టేక్ అనేది. శారీ వైజ్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది.
Just only two thousand two హండ్రెడ్కే మీకు ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేస్తాం. అలాగే మరొకటి అండి, ఇది కూడా ప్యూర్ క్వాలిటీలోనే ఉంటుంది. అండ్ పైన బోర్డరు అండ్ కింద బోర్డర్ యాజ్ it is same అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి ప్యూర్ పట్టులోనే వస్తుంది. ఇది కూడా వచ్చేసి ప్యూర్ ఖతాన్ పట్టు అంటారు చూసారా. ఖతాన్స్లో మనకి పదిహేను వందల రేంజ్లో కూడా ఉన్నాయి. అవి ఇమిటేషన్లోనే, ఇమిటేషన్ ఫ్యాబ్రికేనండి. సో ఇవి వచ్చేసి మనకి ప్యూర్ ఐటమ్ అనమాట. మిస్టేక్స్ కాబట్టి మీకు అది కూడా వీవ్ మిస్టేక్సేనండి, పెద్ద మిస్టేక్స్ అంటే ఏమి ఉండదు. ఇదిగోండి దీనికి బ్లౌజు ఇలా వస్తుంది, హ్యాండ్కి బోర్డర్ అయితే ఇస్తాడు, పైతానీ స్టైలు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఓకే, సో ఇది కూడా వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ వన్ త్రిబుల్ నైన్కి వస్తుందండి ఈ శారీ వచ్చేసి. వన్ త్రిబుల్ నైన్ అండి sari cost. And next one అండి, మరొకటి ప్యూర్ పట్టు డోలా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇలా పైన కింద వచ్చేసి మనకి ఇలాగా ప్లెయిన్ బోర్డర్ లాగా ఇస్తాడు, అటాచ్డ్ బోర్డర్. ఇది కూడా పైన వచ్చేసి పైతానీ బోర్డర్ అండి. కలరు కాంబినేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ మోడల్లో మనకి బ్లౌజు, దీనికి హ్యాండ్కి బోర్డర్ కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఇస్తాడు. బ్లౌజ్ ఈ కాంబినేషన్లో అయితే ఇచ్చాడు. అలాగే పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ వన్ త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి ప్యూర్ మష్రూలోనే వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా అటాచ్డ్ బోర్డరే వస్తుందండి. శారీ కలరు కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు, చూడండి ఎంత బాగా ఇచ్చాడు, అల్టిమేట్ ఉందండి శారీ కాంబినేషన్ అయితే. అండ్ బ్లౌజ్ కూడా మంచి పర్పుల్ కలరు, అంటే బ్రింజ్ ఇది వైలెట్ లావెండ్ సారీ నేరేడు పండు కలర్ అనమాట, డార్క్ వైన్ షేడ్ అంటారు. ఇదేమో పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ టూ టూలోనే వచ్చేస్తుంది మీకు, టూ థౌజండ్ టూ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీస్, ప్రతి ఒక్కటి ఒక దాన్ని మించింది ఒకటి. చీరలు అయితే మాత్రం అంత బాగున్నాయండి. మంచి పేస్టల్ కలర్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి ప్లెయిన్ అటాచ్డ్ బోర్డరే, పైన కింద వచ్చేసి మీకు ప్లెయిన్ బోర్డర్స్ ఇచ్చాడు. ఇదిగోండి ఇదేమో మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. సాటిన్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి ఈ శారీకి. వన్ త్రిబుల్ నైన్ అండి శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, మరొక beautiful sari, royal blue colour కాంబినేషన్లో శారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది కూడా అటాచ్డ్ బోర్డరే వస్తుంది. ఇదంతా కూడా అటాచింగ్ చూసుకోండి, సపరేట్ బోర్డర్ అనేది అటాచ్ చేశారు దీనికి కూడా. ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ మనకి శారీ టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇదండి. కాంబినేషన్ వచ్చేసి అల్టిమేట్ ఉందండి శారీ అయితే మాత్రం super. Just only two thousand two హండ్రెడ్లోనే వచ్చేస్తుంది ఈ శారీ.
నెక్స్ట్ వన్ అండి. సో జార్జెట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి ఆర్గాంజా జార్జెట్ వస్తుంది మెటీరియల్ వైజ్ వచ్చేసి. ఇలాగ పికాక్ డిజైను అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా total overall look mustard yellow అయితే వస్తుందండి. కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. ఓకే, అండ్ పైన వచ్చేసి ఇది. అండ్ వన్ త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ వచ్చేసి మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో నాకు కనిపించింది కాబట్టి చూపిస్తున్న మిస్టేక్. ఇదిగోండి మిస్టేక్ అనేది చిన్న మిస్టేక్స్ ఏదైనా ఒకటి ఎర రావచ్చండి, రాకపోవచ్చు. దానికి ఓకే అనుకుంటేనే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి మెరూన్ కలర్ అండి. కాంబినేషన్ వచ్చేసి మెరూన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. ఇది కూడా అటాచ్డ్ బోర్డరే వస్తుంది మీకు. అండ్ పళ్ళు అయితే ఈ కాన్సెప్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మష్రూ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. టోటల్ మనకి శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. ఎక్స్ట్రా ఆర్డినరీ అండి. మంచి మెరూన్ అయితే వస్తుంది. మెరూన్ కలర్ కూడా మంచి మెరూన్ షేడు ఇలా వస్తుంది. చూడండి ఎంత షైనింగ్ ఉందో శారీ అయితే. టోటల్గా మంచి కాంప్లిమెంట్స్ అయితే వస్తాయండి కట్టుకుంటే మాత్రం. ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది శారీ లెవెల్ అయితే మాత్రం సూపర్. వన్ త్రిబుల్ నైన్కే మనకి ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇది కూడా మనకి పీచ్ కలర్, పీచ్ కలరా సంథింగ్ పింక్ వస్తుందండి. లైట్ లైట్ షేడ్ వస్తుంది, బట్ చాలా బాగుంది కలరు. అండ్ ఇలా మనకి రోజ్ ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. ప్లెయిన్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పైన బార్డర్ వచ్చేసి మనకి ఇలాగ డిజైనర్ సూపర్ ఉంది అసలు శారీ అయితే. ఇదేమో బ్లౌజ్ అయితే మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. సో ఇవన్నీ ప్యూర్ బెనారస్ ఐటమ్ అండి. ఇదేమో పళ్ళు వస్తుందండి, అటాచ్డ్ బార్డరే వస్తుంది. ఇది ఒకటే మిస్టేక్ ఇందులో కూడా. సో రిమైనింగ్ శారీ అంతా ఇది. ఇదిగోండి వీవ్ మిస్టేక్స్ అని మనకు అక్కడ నుంచి పంపించడం జరిగింది. ఓకేనా? సో అది సంగతి. అండ్ ఇది వన్ త్రిబుల్ నైన్లో మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది కూడా పట్టు టైప్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి పట్టు స్టైల్ అనమాట. ఇక్తారా పట్టు వస్తుందండి మెటీరియల్ వచ్చేసి. ఓకే, ఇదేమో కింద బోర్డర్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్. అండ్ శారీ అంతా డిజైన్ కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇది హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ ఇస్తాడు. అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ కాన్సెప్ట్లో అయితే పళ్ళు అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ వన్ త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఈ శారీస్ నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఏనండి, ఎక్కువ అయితే లేవు.